అమ్మా వచ్చేసా
రా తల్లి వచ్చేసావా? చిక్కిపోయావేంటి తల్లి?
మళ్ళీ వచ్చేసిందిరా బాబు.
అమ్మ చూడే
ఆపరా వెధవా నా పిల్ల రాక రాక వచ్చింది. కూర్చో తల్లి.
నీ రాక రాక నా మొన్నే కదే వచ్చింది.
అది మొన్న బావగారు క్యాంప్ వెళ్ళారని వచ్చానురా ఇప్పుడు అమ్మ మీద బెంగొచ్చి వచ్చాను
నా తల్లి నా తల్లి.
మొదలైందిరా బాబు వీళ్ళ సీరియల్ యాక్టింగు.
తల్లి ఏం కూర వండమంటావురా ఏం తింటావు?
ఎప్పుడైనా నన్ను అడిగేవేంటే అది నీ కూతురు కాబట్టి అడుగుతున్నావు.
ఆపరా ఇప్పుడు ఇంట్లోనే ఉంటావు కదరా రాక రాక వచ్చింది అక్కపడి ఏడుస్తావేంట్రా?
అమ్మా నాకు చికెన్ బిర్యానీ కావాలి
చికెన్ బిర్యానీ బర్డ్ ఫ్లూ వచ్చి పోతావే.
అమ్మ చూడే
అబ్బబ్బా మొదలెట్టేశారా ఆపండి నువ్వు వెళ్ళి ఫిష్ తీసురా ముందెళ్ళి.
ఇంకదే పని కదా నాకు.
అమ్మ ఏం చేస్తున్నావు
నీకు ఇష్టమైన చేపల కూర వండుతున్నాను రా.
అమ్మ అన్నట్టు మొన్న నువ్వు వండించిన పిండి వంటలు చాలా బాగా నచ్చినాయి అమ్మా ఈసారి నాకు సెకినాలు వండివ్వమ్మా
సరేరా.
మొన్నే కదే డబ్బాలు డబ్బాలు పట్టుకెళ్ళావు మళ్ళీనా?
మొన్నే మొండెళ్ళిరా అరిసెలు జంతుకులు సున్నుండే కదా ఎందుకు రాకబడి ఏడుస్తావు?
అలా చెప్పమ్మా వాడికి
చేయండి చేయండి మీకు నచ్చినట్టు చేయండి.
అమ్మా అమ్మా
ఆ చెప్తల్లి.
థ్యాంక్ యూ అమ్మా అమ్మా ఈ చీరలు చూడు ఎంత బాగున్నాయో
చీరంటే గుర్తుకొచ్చింది తల్లి చూపిస్తా నాగు మొన్న తమ్ముడు కొన్నాడు.
అవునా
ఆ ఇదిగో తల్లి మొన్న తమ్ముడు తీశాడు.
అవునా చాలా బాగుందమ్మా అమ్మా ఈ చీర నాకు చాలా నచ్చిందమ్మా మా ఫ్లాట్లో ఒక బాబు బర్త్డే ఉందమ్మా ఆ రోజు ఇది కట్టుకుందాం అనుకుంటున్నా
హా కట్టుకో అమ్మా.
ఏంటే మొన్నే కదా పండక్కొచ్చి రెండు పట్టు చీరలు పట్టుకెళ్ళావు.
అవ్వా మొన్న మా ఇంట్లో చిన్ని చిన్ని ఫంక్షన్స్ ఉంటే వాటికి కట్టేసుకున్నా లేరా
అబ్బా ఏం ఫంక్షన్లు అవి?
మా ఇంట్లో పెరుగుతున్న మున్నిగడి బర్త్డేకి ఒక చీర కట్టుకున్నానా మా పక్కింటి పాప ఓని ఫంక్షన్కి ఓ చీర కట్టుకున్నాను రా
అవునా మరి మీ ఎదురింటి ఆయన చనిపోయినప్పుడు ఏ చీర కట్టుకున్నావు మరి?
అదా కొత్త చీర లేదని వెళ్ళలేదులేరా
అమ్మో నువ్వు మామూలు దానివి కాదే.
ఆపండ్రా మీ గోల. ఏరా అక్కకిస్తే ప్రతిదానికి ఏడుస్తూ ఉంటావు. నీకు ఏ చీర నచ్చితే ఆ చీర తీసుకో తల్లి.
థ్యాంక్ యూ అమ్మా
ఇచ్చేయమ్మా ఇచ్చేయి మొన్న కొన్న కాసుల పేరు కూడా ఇచ్చేయి.
అమ్మో కాసుల పేరే నాకు చెప్పనే లేదు.
హా మర్చిపోయినరా మర్చిపోయాను తల్లి చూపిస్తానుండు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.